హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంక ఈరోజు అయితే బుడ్డబ్బాయి బలం మందులు అయిపోయినాయి. ఇంక రోజు మా తమ్ముడు పనికి వెళ్తున్నాడు, మళ్ళీ ఖాళీగా ఉంటాడా లేదా అని చెప్పేసి వినకుండా అయితే వెళ్తున్నాను. ఇంకా అబ్బాయికి మందులు అయిపోయినాయి కదా, ఒకసారి చూపించుకొని వద్దాం అని చెప్పేసి. ఇంకా అమ్మ ఒక్కతే కదా ఇంటికాడ ఉంది, ఇంక ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను. వెనకిడితే అయితే బొడ్డోడైతే నిద్రపోతా ఉన్నాడు. త్వర త్వరగా అయితే వినకుండా అయితే వెళ్దామండి. ఎండలు అయితే ఫుల్ ఎండలు కాస్తా ఉన్నాయి, అసలు ఎండలు ఎక్కువైనాయి. త్వర త్వరగా అయితే వెళ్దాము. అది మా తమ్ముడు అయితే ఎక్కాడు బండి, త్వర త్వరగా వెళ్దాం పదండి.
నేను చూసుకునే బస్సు ఇదేనా?
ఓకేనండి, ఇంక వినకొండ నుంచి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసి ఇంక బుడ్డబ్బాయికి ఇంకా స్నానం అయితే చేపించేసి ఇంక అబ్బాయిని అయితే నిద్రపుచ్చేసాను. ఇంకా సుహాసిని అయితే ఇంక ఏడుస్తోందని చెప్పేసి ఇంక బయట బెంచి మీద అయితే కూర్చొని అమ్మాయిని అయితే ఆడిపిస్తూ ఉన్నానండి. ఇంకా సుహాసిని నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాం. సాహస్ బాబు కూడా స్నానం చేయించాలి. ఇంకా పిల్లలకైతే రాగజావ అన్నీ కాసేసి ఇంకా అన్నం కూర వండేసుకుందాం మరి.
హాయ్ అండి మీ అందరికీ. సుహాసిని నేనైతే ఇంక ఇప్పుడే స్కూల్కి వెళ్ళేసి అయితే వచ్చాము.
ఓకేనండి, సాయంత్రం పూట అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకొని మా అమ్మకైతే ఇంక 4 రోజుల నుంచి జ్వరం అయితే తగులుతూ ఉంది.
పచ్చ కలర్లో వెలుగుతుంది రే.
ఇంక అందుకని చెప్పేసి ఇంకా అన్నం తినకూడదు కదా, అన్నం తింటే ఇంక జ్వరం అనేది ఎమ్మటనే బయటేస్తూ ఉంది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అంది, అమ్మ బియ్యంతో జావగాయమ్మ, ఇంకా అట్లా తిన్నా కానీ ఏం కాదు, హెల్త్కి మంచిది అని చెప్పేసింది. ఇంకా అమ్మతో పాటు ఇంక పిల్లలు కూడా తింటారని చెప్పేసి పిల్లలు తిన్నా కానీ చాలా హెల్తీ అనమాట. రైస్తో ఇలా జావ కాయటం అయితే ఇంకా ఆ విధంగా అయితే లైట్గా ఫ్రై చేసుకున్నాను.
ఇంకెలా వేయించాలో ఫస్ట్ టైం నేను చేయడం అయితే ఎలా వేయించాలో తెలియకైతే అవి అయితే సగం మాడిని కూడా మా అమ్మ చూపిస్తే ఏం కాదులే నువ్వు చేయడం ఫస్ట్ టైమే కదా అని చెప్పేసింది. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే ఇంకా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తని పొడిలాగా అయితే. ఇంక ఈలోపు బియ్యం కూడా కడిగి పెట్టేసుకుందాం. ఇంకా అన్నానికైతే బియ్యం పొయ్యిని పెట్టేస్తానండి. ఇంకా మనకైతే మెత్తని పౌడర్లాగా అయితే చేసేసుకున్నాం కదా బియ్యం పొడి అనేది. ఇంకా ఆ విధంగా అయితే పట్టేసుకున్న తర్వాత ఇంకేసరి అయితే ఒక పక్క అయితే కాగుతూ ఉన్నాయి. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసేసుకొని ఆ పొడి అనేది ఇంకా పోసేసుకొని ఇంకా 2 నిమిషాలు అట్లా నానిన తర్వాత ఎసురు అయితే మనకు బాగా మరుగుతున్నాయి కదా, ఇంకా ఎసురులో పోసేసుకోవటమేనండి. మనకి ఇంక రైస్ లాగే ఉడికిపోయిద్ది, చాలా బాగుండిద్ది అంట టేస్ట్ అయితే. ఎసురు అయితే బాగా మరిగినాయి కదా, ఇంకా మనం ముందుగా కలిపి పెట్టేసుకున్నవి కూడా పోసేసుకున్న తర్వాత టేస్టీ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఉడకనిచ్చేసుకుందామండి. చూడండి మనకి పిల్లలకైతే మనం ఉగ్గు పెడతాం కదా, ఈ విధంగా ఉగ్గు పెడితే ఎట్లా ఉడికించుకుంటామో ఆ విధంగా ఇంకా బియ్యం కూడా ఆ రైస్ ఇంకా రైస్ లాగా ఉడికేంత వరకు ఇంకా ఉడకనిచ్చేసుకోవాలి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారంటండి. ఇంకా అమ్మ చెప్పేసింది, ఇంకా ఆ విధంగా అయితే చేసేసాను. ఇంకా పిల్లలు అయితే తింటారని చెప్పేసి ఇంకా బాగా చల్లారిన తర్వాత ఇంకా పిల్లలకి అలానే మా అమ్మకి కూడా వేసిస్తా ఉన్నాను గిన్నెలో అయితే. కొద్దిగా ముగ్గురు సరిపోయింది. ఇంకా అమ్మ అయితే ఇంకా అది అన్నం జావా తిన్న తర్వాత
ఎట్టుంది? తిను ఒకసారి, తిను, నోట్లో పెట్టుకో, తిను. అబ్బో సూపరా. ఎట్టుంది?
బాగానే
బాగుందా? తగ్గిందా జ్వరం?
తగ్గి కష్టపడకుండా.
తినండి రా.
మాట్లాడు. సరేనండి, మా సాస్ బాబు మాటలైతే విన్నారు కదా. ఓకే ఫ్రెండ్స్ చూడండి అంటా ఉన్నాడు. సాస్ బాబుకి ఇంక సుహాసినికి అయితే ఇంకా అన్నం జావతో పాటు రాగి జావ కూడా కాసేసాను. ఇంకా ఆ విధంగా అయితే కాస్తా ఉన్నానండి. ముందైతే ఇంకా రాగి జావ పిండి అయితే వాటర్లో కలిపేసుకోవాలి. ఒక పక్క అయితే ఎసురు అయితే కాగుతూ ఉన్నాయి. ఒకటే స్టవ్ అయిపోయింది. ఇంక ఈ రాగి జావ కాసిన తర్వాత ఇంకా రైస్ వండి, రైస్ వండిన తర్వాత ఇంకా దొండకాయ ఫ్రై కూడా చేయాలి. సాస్ బాబు నీకు అన్నం జావ అంటే ఇష్టమా, రాగి జావ అంటే ఇష్టమా? ఏమి ఇష్టం? జావ ఇష్టం. సాస్ బాబుకి అయితే జావ అంటే ఇష్టం అంట. ఇంక ఈ లోపు అయితే మనకి రాగి జావ చేయడం కూడా అయిపోయింది. కొంచెం వాటర్ పోసేసుకొని ఇంకా మనం బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా అయితే. ఇంకా ఆ విధంగా అయితే చేసేసుకుంటా ఉన్నాం కదా. అవును, కర్రీలో నీకు ఏ కర్రీ అంటే ఇష్టం?
ఏం కర్రీ ఇష్టం నాన్న?
నాకు
చీ అంటే ఇష్టమా, దొండకాయ కర్రీ అంటే ఇష్టమా, పప్పు అంటే ఇష్టమా, ఏం కర్రీ ఇష్టం?
ఉపయోగించాం.
పప్పే ఇష్టమా? సరేనండి. ఇంక లోపు అయితే ప్రిన్సీకి సాస్ బాబుకి అయితే రాగిజావా మాకు కొంచెం పెరుగు కూడా వేసి పెట్టేశాను. ఈలోపు అయితే ఇంక రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా దొండకాయ ఫ్రై చేయడానికి అయితే ఇంకా ఆయిల్ కూడా వేడైంది కదా, ఇంకా ఉల్లిపాయ ఇంకా జీలకర్ర ఇంకా కట్ చేసి పెట్టేసుకున్న దొండకాయ మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై చేసిన తర్వాత ఇంకొకసారి పసుపు, కారం, సాల్ట్ ఇంక ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటూ ఉండాలి. మా ఇద్దరు అయితే మా సుహాస్ బాబు లేచి ఏడుస్తూ ఉన్నాడు, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని ఇలా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మొత్తం మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నానండి. మా సాహస్ బాబు ఏమో ఇంకా పక్కన వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇవి ఒకటే అల్లరి చేస్తూ ఉన్నాడు, మీతో మాట్లాడతాను అంటా ఉన్నాడు. ఇంకా ఈ లోపు అయితే మనకి దొండకాయలు కూడా బాగా మగ్గేసాయి కదా, ఇంకా పసుపు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకొని మగ్గని చేసుకుంటూ ఇంకా మూత పెట్టేసుకుంటూ ఉండాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఇంకా ఆ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత దొండకాయ ఫ్రై రెడీ అయిన తర్వాత మనం అయితే ఇంక భోజనం చేసేయడమే. సరేనా మరి? ఇంకా దొండకాయలు అయితే 2 నిమిషాలు మగ్గుని చేసేసుకుందాం. సరేనండి, దొండకాయ ఫ్రై అయితే చేయడం అయిపోయింది. ఇంక పిల్లలకు పెట్టేసి నేను కూడా తినేసానండి.
Hello, done.
ఇంక ఈ వీడియో అయితే ఇంక ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చితే Please like and subscribe చేయండి.
Okay.
బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దామండి.
Ma.
సరేనా? Bye bye. Sauce bye చెప్పు.
Bye.